ఇక నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తారని చెప్పి ఇప్పటివరకు వార్తలండి. కాదు, పిఠాపురం అని చెప్పి ఇవాళ వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. పవన్ పోటీ చేసే స్థానంపై ఎట్టకేలకు స్పష్టత అని. ఆయన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోకి బరిలోకి దిగనున్నారు. విస్తృత కసరత్తు తర్వాత ఎట్టకేలకు పిఠాపురం నుంచే పవన్ మొగ్గు చూపినట్టు తెలిసింది. పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు దాదాపు 91,000 ఉన్నాయి. ఇక్కడ నుంచి పోటీ చేస్తే పవన్ భారీ విజయానికి ఢోకా ఉండదని జనసేన వర్గాల్లో బలంగా ఉంది అని చెప్తున్నారు. సో ఇది మరొక ప్రయోగం. మరి ఎంతవరకు ఈ ప్రయోగం ఫలిస్తుందో చూడాలండి. ఈసారి రాజధాని రైతుల ప్లాట్ల రద్దు మీద నిన్న హైకోర్టు వారు తీర్పు ఇచ్చారండి. అన్ని పేపర్లో దీని మీద వార్త వచ్చింది, కానీ ఇందులో అసలు విషయం ఏంటి అనేది మీడియా వాళ్ళు ఎవరూ కూడా ప్రజలకు చెప్పలేదు. అది చెప్పడానికి ట్రై చేస్తాను. ఇందులో ఏమిటి అసలు నేను హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఏదో రకంగా సర్వనాశనం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా ఇప్పుడు. దానికి చాలా చేశాడు 2019 నుంచి. అందులో ఒకటి తాజాగా 2023లో చేసిన పని ఏంటంటే, అంటే ఇవన్నీ చేశాడంటే వాటిని ఫాలో కావడం కూడా మానేశారండి జనం అందరూ. 2023లో చేసినటువంటి పని ఏంటంటే, ఒక దాదాపు 880-90 మందికో ఆల్రెడీ ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకి ఆ ప్లాట్లను క్యాన్సిల్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చారండి 2023లో. ఏమన్నారు ఆ క్యాన్సిల్ ఆర్డర్స్ ఇస్తూ, మీకు ఇక్కడ కాకుండా మరొక చోట ఇస్తాము అని చెప్పారు. దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారనమాట. ఆ కోర్టుకు వెళితే సింగిల్ జడ్జి గారు ఉన్నటువంటి బెంచ్ వారు దాని మీద మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఆ ఉత్తర్వుల్ని స్టే చేశారు. ఇప్పుడు పూర్తి తీర్పు వచ్చిందనమాట. ఈ తీర్పు ఏమిటి? ఈ విధంగా మీరు ప్లాట్లను క్యాన్సిల్ చేసేటువంటి అధికారం లేదు అని చెప్పి ఇప్పుడు హైకోర్టు వారు ఇచ్చారు. సో ప్రస్తుతానికి రైతులకి రిలీఫ్ దొరికినట్టు. అయితే అసలు వీళ్ళు ఎందుకు ఈ పని చేశారు వైఎస్ఆర్సీపీ వారు, జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే ఈ 890 మంది ఎవరికైతే ప్లాట్లు ఇచ్చారో ఆ ప్లాట్లు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ భూ సమీకరణ కిందకి వచ్చినటువంటి ల్యాండ్ కాదండి. అది భూసేకరణ కింద అప్పటి ప్రభుత్వం తీసుకున్న ల్యాండ్. అందరికీ తెలుసు, అక్కడ 34,000 ఎకరాలు భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంటే రైతులు ఇష్టపూర్వకంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని ఆ భూమి ఇచ్చారు. కొంతమంది అక్కడక్కడ మధ్యలో ఇవ్వలేదండి. ఇవ్వకుండా వాళ్ళు కోర్టుకు వెళ్ళడమో ఇంకో రకంగానో చేస్తూ వస్తే ఆ తర్వాత భూసేకరణ అంటే ల్యాండ్ ఎక్విజిషన్ కింద అప్పటి ప్రభుత్వం ఆ మధ్యలో అక్కడక్కడ ఉన్న ల్యాండ్ని తీసుకుందా. చాలా ఇంపార్టెంట్, అది మధ్యలో ఉన్నదన్నమాట.
ఇంకా చాలా ఉంది, ఇంకా కొంత ఎక్వైర్ చేయాల్సింది ఉందనుకోండి, కానీ ఇది మధ్యలో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ల్యాండ్ ఎక్వైర్ చేశారు. అప్పుడు ఆ ఎక్వైర్ చేసిన ల్యాండ్ అన్నమాట ఇది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు చేసింది ఎట్లా? ఈ ఎక్వైర్ చేసిన వాళ్ళు ఏమన్నారు, ఇది ల్యాండ్ ఎక్విజిషన్లో తీసుకున్నారు కాబట్టి దీన్ని ప్రభుత్వం వాళ్ళు వెనక్కిద్దాం అనుకుంటున్నారు రైతులకని. ఇప్పుడు దాన్ని వెనక్కి వీళ్ళకి రద్దు చేసి ప్లాట్లు అక్కడ ఈ రైతులకి ఇచ్చినవి, ఆ ల్యాండ్ని మళ్ళీ ఎవరైతే ఒరిజినల్ ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే ల్యాండ్ పూలింగ్ని వ్యతిరేకించారో వాళ్ళకి ఇచ్చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మొత్తం అమరావతి అంతా చిన్నాభిన్నం అవుతుంది. ఎందుకంటే మధ్యలో ఉన్న ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులది అవుతుంది. అమరావతిలో మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండేనండి, there is no private land. వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని అక్రమాలు, ఇన్సైడ్ ట్రేడింగ్ అని చెప్పినా చివరికి అది ప్రభుత్వ ల్యాండ్. అది ఆ మొత్తం ప్రభుత్వ ల్యాండ్లో ప్రభుత్వమే ఇట్లా భూములు ఇచ్చినటువంటి రైతులకి ప్లాట్లు ఇచ్చింది. సో ప్రభుత్వం ఇవ్వాల్సిందే ల్యాండ్ ఎవరికైనా అక్కడ. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి, ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళకి గనక వాళ్ళకి కొంత పొలం మధ్యలో అక్కడక్కడ ఉన్నదనుకోండి, మీకు మాస్టర్ ప్లాన్ అనేది పనిచేయలేక మధ్యలోంచి రోడ్డు వెళ్ళదు. అక్కడ ఏదైతే కట్టాలనుకున్నారో దాన్ని డివైడ్ చేశారు కదా అమరావతిని 7 సిటీస్ అని చెప్పి, ఒక్కో చోట ఒక్కోటి ఉండాలి, ఇది రెసిడెన్షియల్, ఇది ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులు, అట్లా ఏవో చేశారు. ఆ ప్రకారం మాస్టర్ ప్లాన్ నడవదనమాట. ఎప్పుడైతే మాస్టర్ ప్లాన్ ప్రకారం జరగదో అప్పుడు అమరావతి మొత్తం చిన్నాభిన్నం చేయొచ్చు దాన్ని. ఆ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేశాడండి ఈ పని. ఇప్పుడు అదృష్టవశాత్తు ఏపీ హైకోర్టు వారు ఇదిగో ఈ స్టేట్ గవర్నమెంట్ సిఆర్డీఏ వారు ఈ విధంగా చేయడానికి వీల్లేదన్నారు. కానీ ఈ ప్రమాదం ఇంతటితో అయిపోలేదండి. ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ లీగల్ లూప్ హోల్స్ వెతుక్కొని చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని కనిపెట్టి ఆ ప్రకారం చేస్తాడు మళ్ళీ. ఇట్లాంటివి చాలా పనులు. ఆల్రెడీ పేదలకు భూముల పేరుతోటి మధ్యలో కావాలని ఇచ్చాడు. ఆల్రెడీ పేదల కోసం గత ప్రభుత్వం కొంత ల్యాండ్ని ఎలొకేట్ చేసి పెట్టింది అమరావతిలో, అక్కడ కాకుండా వేరే చోట ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? తంపులు పెట్టడానికి. ఆ విధంగా చేస్తారు మళ్ళీ అధికారంలోకి వస్తే, చేయకూడదనేమీ లేదు. కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ మారుతుందా లేదా అనే దాన్ని బట్టి అమరావతి భవితవ్యం ఆధారపడి ఉందండి.